డీటెయిల్స్ చూద్దాం. కామారెడ్డి జిల్లాలో నాటు బాంబ్ కలకలం రేపింది. నాటు బాంబ్ పేలి ఒక మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం ఆమె పరిస్థితి విషమంగా ఉంది. రామారెడ్డి మండలం అన్నారం గ్రామానికి చెందిన శ్రీష ఇంట్లో దాచి ఉంచిన నాటు బాంబులు పేలాయి. దాంతో ఆ ఇంటి యజమాని శిరీషకు తీవ్ర గాయాలయ్యాయి. ఇల్లు కూడా ధ్వంసమైంది. వెంటనే స్పందించిన కుటుంబ సభ్యులు, గ్రామస్తులు చికిత్స నిమిత్తం హైదరాబాద్ కు తరలించారు. శిరీష భర్త రవీందర్ అటవీ జంతువుల వేట కొరకు నాటు బాంబులను దాచి ఉంచినట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
అన్న భయ్య ఇట్రా అన్న కొంచెం అన్న అరే రెడీ, అరే రెడీయా అరే.
నాన్న తీసుకో.
కామారెడ్డి జిల్లాలో నాటు బాంబు పేలుడు కలకలానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ ధనుంజయ్ అందిస్తారు. ధనుంజయ్, చెప్పండి, ఆ నాటు బాంబులు ఏవైతే అడవి జంతువులను వేటాడడానికి తమ వద్ద ఉంచుకున్నారో ఇంట్లో, అవి పేలినట్టు తెలుస్తోంది. బాధితురాలి పరిస్థితి ఏంటి? ప్రస్తుతం హాస్పిటల్కి తరలించినట్టు తెలుస్తోంది. అండ్ వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రకారం వేటాడడం అనేది నిషేధం. సో వీరు చేస్తున్న దానిపై పోలీసులు ఎలాంటి కేసులు నమోదు చేస్తున్నారు?
Thank you Yamini. Kamareddy జిల్లాలోని నాటుబాంబు పేలుడు ఒక్కసారిగా కలకలం రేపిన చెప్పొచ్చు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా వేటగాళ్ళు వేట కోసం ఉంచిన నాటు బాంబులు ఇంట్లో పేలడంతో ఇల్లు పూర్తి స్థాయిలో ధ్వంసమైంది. ధ్వంసంతో పాటు ఇంట్లో ఉన్న మహిళ తీవ్ర గాయాలతో హుటాహుటిన జిల్లా కేంద్ర ఆసుపత్రికి తరలించడం జరిగింది. ప్రస్తుతం ఆమెకు కొద్ది పరిస్థితి విషమంగా ఉండడంతో ఆమెను హైదరాబాద్ ప్రాంతంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. గత కొన్ని రోజులుగా వీళ్ళు వేటగాళ్ళ కోసం ఉంచిన ఏదైతే నాటు బాంబులు ఉన్నాయో వాళ్ళ నాటు బాంబులు ఇంట్లోనే ఉంచుతుంటారు. ఇంట్లో ఉంచిన సమయంలో ఒక్కసారిగా పేలడంతో ఇల్లు పూర్తి స్థాయిలో పాక్షికంగా దెబ్బతిని పరిస్థితి ఈ విధంగా తయారైందని చెప్పొచ్చు. ప్రతిసారి అటవీ శాఖ అధికారులు ఒకవైపు వేటగాళ్ళ కోసం వేటాడుతున్న వన్యప్రాణులను రక్షించాలని కోరుతున్నప్పుడు కూడా అట పట్టించుకున్న పాపాల ఎవరు పోలేదు. గత కొన్ని రోజులుగా వీళ్ళు వేటగాళ్ళు వేట కోసం ఉపయోగించుకున్న మత్తు పదార్థాలు సైతం ఈరోజు స్వాధీనం చేసుకున్న సందర్భాలు మనం చూస్తున్నాం. ఈ విధంగా కామారెడ్డి జిల్లా ప్రాంతంలోని రామారెడ్డి మండలం అన్నారం గ్రామానికి చెందిన శిరీష వాళ్ళ ఇంట్లో ఈ సంఘటన జరగడంతో ఊరు ఒక్కసారిగా ఊరు మాత్రం ఉలిక్కి పడ్డదని చెప్పొచ్చు. బాంబు పేలుల శబ్దంతో ఇంట్లో ఊరి చివర పక్కన ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా భయాందోళనకు గురైన సందర్భాలు సైతం చూశాం. శిరీష భర్త అటవీ జంతువుల కోసం వేటాడుతున్న ఈ బాంబు పేలులను ఇంట్లో ఉంచడంతో ఈ ప్రమాదం జరిగిందని చెప్పి ఇక్కడ స్థానికులు సైతం చెప్పడం జరిగింది. యామిని,
అంటే ధనుంజయ్, పోలీసులు ఏమంటున్నారు దీనికి సంబంధించి?
ఇప్పటికే అటవీ శాఖ అధికారులతో పాటు పోలీసులు ముమ్మరంగా వీటిపై ప్రత్యేక చర్యలు సైతం చేపట్టారు. ఎందుకంటే నాటు బాంబులతో పాటు నాటు తుపాకులు ఉన్న ప్రాంతాల్లో ఇప్పటికే ఏదైతే వన్యప్రాణుల కోసం ఉపయోగిస్తున్నాయి తుపాకులను స్వాధీనం చేసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే గత కొన్ని రోజుల క్రితం ఇలాంటి సంఘటనే కామారెడ్డి జిల్లా ప్రాంతంలో సైతం జరిగింది. అత్యధికంగా అటవీ జంతువులను వేటాడి విక్రయిస్తున్న పరిస్థితి సైతం అక్కడ ప్రధానంగా చోటు చేసుకుంది. ఇందులో భాగంగానే ఈ రోజు ఈ సంఘటన జరగడంతో ఇటు అటవీ శాఖ అటు పోలీస్ శాఖ ఉమ్మడిగా ఇద్దరు ప్రత్యేక చర్యలు చేపట్టడానికి అన్ని చర్యలు సైతం చేపడుతున్నారు. ప్రస్తుతం మహిళ ఇప్పుడిప్పుడే కోలుకుంటుందని చెప్పి చెప్తున్న పరిస్థితి మనకు కనపడ్డది యామిని.
అంటే పోలీసులు అక్కడంతా కూడా కూంబింగ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అక్కడ ఇళ్లలో ఇంకా మిగిలిన ఇళ్లలో ఎక్కడైనా ఏమన్నా కనిపెట్టినట్టు తెలుస్తోంది ఇలాంటి నాటు బాంబులు కావచ్చు, నాటు తుపాకులు కావచ్చు.
సో ఇప్పుడు ప్రధానంగా చూస్తుంటే అటవీ వన్యప్రాణుల కోసం ఉపయోగిస్తున్న ఈ నాటు తుపాకులే కావచ్చు, నాటు బాంబులే కావచ్చు, వీటికి సంబంధించిన ఎవరైతే అన్నారం గ్రామంలో వేటగాళ్ళు ఉన్నారో వేటగాళ్లకు సంబంధించిన పరిసర ప్రాంతాల్లో ఇప్పటికే కుంభింగ్ సైతం నిర్వహిస్తున్నారు. ఇందులో ప్రధానంగా ఇంట్లో ఉన్న సామాగ్రి సైతం తీసుకుంటున్న పరిస్థితి మనకు కనబడ్డది. ప్రధానంగా ఇలాంటి సంఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఇప్పటికే ఆ వేటగాళ్లకు సంబంధించిన వారికి పోలీసులు, అటవీ శాఖ అధికారులు ఒక్కసారిగా హెచ్చరికలు సైతం జారీ చేశారు. మరోసారి ఇలాంటి సంఘటన జరిగితే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి ప్రధానంగా వాళ్ళను అరెస్టు చేసేందుకు చేస్తున్న పరిస్థితి కనపడ్డది మనకు యామిని.
అంటే ఓకే ఓకే దాని ఓకే, thank you.